ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు కార్తీక పంచమి పరమ పవిత్రమైన రోజు. కార్తీక మాసంలో వచ్చే పంచమి తిథి అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో ఇది వేసి దీపాన్ని వెలిగించండి చాలు. మీ జీవితం మారిపోయి 60 నిమిషాల్లో అద్భుతాలు జరుగుతాయి. కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. శివానుగ్రహంతో డబ్బు దూసుకు వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. దీపం గురించి అందరికీ తెలుసు. దీపం లక్ష్మీ స్వరూపం. దీపం పెట్టడం వల్ల అష్టైశ్వర్యాలు ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో పెట్టే దీపం మరింత ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. దీపం తేజసత్వానికి ప్రతీకం. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. మనలోనూ నిత్యము ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది. వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తూ ఉంటాం. దీపం ఒంటరిగా కనపడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించిన సమూహంగా మారితే ప్రపంచాన్ని వెలిగించగల శక్తి ఉన్నవాడు. ప్రత్యేకించి ఈ పవిత్ర పంచమి రోజున సాయంత్రం 5:30 నుండి 6 గంటల మధ్యలో పూజా గదిలో ఇది వేసి దీపం పెడితే చాలు, 60 నిమిషాల్లో అద్భుతాలు జరిగి మీ జీవితం మారిపోతుందని పండితులు చెబుతున్నారు. ఈ పంచమి రోజు ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పంచమి తిథి అంటే విశేషమైనది. ఈ పంచమి తిథి అంటే లక్ష్మీదేవితో పాటు పరమేశ్వరుడికి కూడా చాలా ఇష్టం కనుక ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో చక్కగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కుని పూజా గదిలో ఆవు నెయ్యితో దీపం పెట్టండి. నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా దీపం పెట్టుకోవచ్చు. 3 ఒత్తులు వేసి దీపం పెట్టండి. అలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో చిటికెడు సాల్టు మరియు ఒక లవంగాన్ని కూడా పొడి చేసి వేసేయండి. ఉప్పు వేసి దీపం పెడితే ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పోతుంది. చాలా చాలా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గ్రహ దోషాలు పోతాయి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం కనుక చిటికెడు సాల్టును వేయాలి. ఆ తర్వాత ఒక లవంగాన్ని తీసుకుని దానిని పొడి చేసి దీపంలో వేయాలి. ఇలా చేయటం వల్ల గ్రహ దోషాలు పోతాయి, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. ఇలా పంచమి రోజున దీపంలో సాల్టు, లవంగం పొడిని వేసి దీపం పెడితే మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది, కష్టాలు పోతాయి. ఖచ్చితంగా 60 నిమిషాల్లో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. అంతటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శివయ్య అనుగ్రహం కూడా కలిగే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు కార్తీక పంచమి నాడు ఈ విధంగా దీపం వెలిగించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.